బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో కొత్తగా 3 జిల్లాలు రానున్నాయి. 3 కొత్త జిల్లాల ఏర్పాటుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాల ఏర్పాటుకు సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన నివేదికపై సీఎం chandrababu సమీక్ష నిర్వహించి అనంతరం మార్పు చేర్పులకు ఆమోదం తెలిపారు. ఈ నిర్ణయంతో మొత్తంగా రాష్ట్రంలో 29 జిల్లాలు ఏర్పడనున్నాయి. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపింది. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కర్నూలు జిల్లా పెద్ద హరివరాన్ని కొత్త మండలంగా ఏర్పాటుకు నిర్ణయించారు. ఆదోని మండలాన్ని విభజించి కొత్త మండలం ఏర్పాటు చేయనున్నారు. పోలవరం జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని రంపచోడవరం, చింతూరు రెవెన్యూ డివిజన్లతో కొత్తగా పోలవరం జిల్లా ఏర్పాటు కానుంది. రంపచోడవరం రెవెన్యూ డివిజన్లో రంపచోడవరం, దేవీపట్నం, వై రామవరం, గుర్తేడు, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి, రాజవొమ్మంగి మండలాలు ఉండనున్నాయి. ఇక చింతూరు డివిజన్లో ఎటపాక, చింతూరు, కూనవరం, వరరామచంద్రాపురం మండలాలు చేర్చారు. రంపచోడవరం కేంద్రంగా కొత్తగా ఏర్పాటయ్యే పోలవరం జిల్లాలో 3.49 లక్షల జనాభా ఉంది. ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు నియోజకవర్గాల్లోని మార్కాపురం, కనిగిరి రెవెన్యూ డివిజన్లతో కొత్త జిల్లాగా మార్కాపురం ఏర్పాటు కానుంది. మార్కాపురం రెవెన్యూ డివిజన్లోని ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెద్దరావీడు, తుర్లపాడు, మార్కాపురం, పొదిలి, కొనకమిట్ల మండలాలు, అలాగే కనిగిరి డివిజన్లోని హనుమంతునిపాడు, వెనిగండ్ల, కనిగిరి, పెదచెర్లోపల్లి, చంద్రశేఖరపురం, పామూరు, గిద్దలూరు, బేస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కంభం, అర్ధవీడు మండలాలు కొత్త జిల్లాలో ఉండనున్నాయి. మొత్తం 11.42 లక్షల జనాభాతో ఈ జిల్లా ఏర్పాటు కానుంది.
మదనపల్లి, తంబళ్లపల్లె, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాల్లోని మదనపల్లె, పీలేరు రెవెన్యూ డివిజన్లతో కొత్తగా మదనపల్లి జిల్లా ఏర్పాటు కానుంది. అదేవిధంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లోని మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం, తంబళ్లపల్లె, ములకల చెరువు, పెద్దమాండ్యం, కురబలకోట, పీటీ సముద్రం, బీరంగి కొత్తకోట, చౌడేపల్లె, పుంగనూరు మండలాలు, అలాగే పీలేరు డివిజన్లోని సదుం, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, ఖమ్మంవారిపల్లె, కలికిరి, వాల్మీకిపురం మండలాలు ఉండనున్నాయి. మొత్తం 11.05 లక్షల జనాభాతో కొత్త జిల్లా ఏర్పడనుంది. మంత్రుల కమిటీ సిఫార్సులతో కొత్తగా ఏర్పాటు చేసే జిల్లాలు, రెవెన్యూ డివిజన్లతో ప్రస్తుతం ఉన్న 17 జిల్లాల్లో మార్పు చేర్పులు చోటు చేసుకున్నాయి. మిగతా 9 జిల్లాల్లో విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అనంతపురం జిల్లాలో ఎలాంటి మార్పులు జరగలేదు. మంత్రుల కమిటీ చేసిన ఈ ప్రతిపాదనలు వచ్చే కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. మంత్రివర్గం ఆమోదం అనంతరం కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్ల మార్పు చేర్పులపై అధికారిక నోటిఫికేషన్ విడుదల కానుంది. మరి దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 3 జిల్లాలు ఏర్పాటు కానుంది, దీనికి ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. దీని గురించి మరింత సమాచారం ఏంటి?
రహీం, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 26 జిల్లాలు ఉన్నాయి. మరో 3 జిల్లాలను పెంచి కొత్తగా ఏర్పాటు చేసే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలను దృష్టిలో పెట్టుకొని కేబినెట్ సబ్ కమిటీ ఈ విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళింది. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి అడ్డగోలు నిర్ణయాల వల్ల జిల్లాల పెంపు కార్యక్రమం వల్ల పెద్ద ఎత్తున ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. చాలా మంది దీన్ని వ్యతిరేకించారు. వాళ్ళు సరైనటువంటి పద్ధతుల్లో నిర్ణయాలు తీసుకోలేదు. ప్రజల అభిప్రాయాన్ని కూడా తీసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్ల ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా ఇబ్బంది పడుతున్నారంటూ ఆ సమయంలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి chandrababu నాయుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా ప్రజల అభిప్రాయాలకు తగిన విధంగానే ఈ జిల్లాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేస్తామంటూ కూడా ప్రకటన చేయడం జరిగింది. chandrababu నాయుడు చెప్పిన విధంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఏదైతే జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో, కొత్తగా ఏర్పడినటువంటి 26 జిల్లాల్లో ప్రజలు దేన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎక్కడ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే దాని మీద ఫోకస్ పెట్టారు. దానికోసం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. మంత్రులు ఈ కమిటీలో మెంబర్స్ గా ఉన్నారు. వాళ్ళంతా కూడా జిల్లాల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, ప్రజల నుంచి పూర్తి స్థాయిలో కూడా వినతులు స్వీకరించారు. అసలు ఆ ప్రాంతంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఆ మండలాలకు సంబంధించి కానీ, నియోజకవర్గాలకు సంబంధించి కానీ, జిల్లాలకు సంబంధించి కానీ ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయనేది కూడా వాళ్ళంతా కూడా తెలుసుకున్న తర్వాత దానికి తగిన విధంగానే కేబినెట్ సబ్ కమిటీ కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక సిద్ధం చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే అనేక సార్లు కేబినెట్ సబ్ కమిటీతో సమావేశమై వారు ఏదైతే క్షేత్రస్థాయి నుంచి సేకరించారో ఆ సమాచారం గురించి ప్రధానంగా చర్చించడం జరిగింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ లో మరొక 3 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా కేబినెట్ సబ్ కమిటీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చింది. ఒకటి పోలవరం, మదనపల్లి, అదేవిధంగా మార్కాపురం. గతంలోనే మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తానంటూ లోకేష్ హామీ ఇచ్చారు. పాదయాత్ర సమయంలో ఏదైతే లోకేష్ యువగళం ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సమయంలోనే అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ నాయకులంతా కూడా దీన్ని లోకేష్ దృష్టికి తీసుకురావడం, లోకేష్ కూడా దానికి తగిన విధంగానే ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది. మార్కాపురం జిల్లాకి సంబంధించి ఏ ఏ నియోజకవర్గాలతో ఏర్పాటు చేయాలనే దాని మీద పెద్ద ఎత్తున కసరత్తు చేశారు. దానికి తగిన విధంగా కూడా ఇటు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతుంది. అదేవిధంగా కొత్తగా రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేసే దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు ఏవైతున్నాయో అనాలోచిత నిర్ణయాల వల్ల ఇటు ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డారు. ఒక పక్క నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా ఉన్నటువంటి పరిస్థితులు కానీ, లేకుంటే మండల కేంద్రాలకు సంబంధించి కానీ, వాటి పేర్లకు సంబంధించి కానీ ప్రజల్లో చాలా చోట్ల అభ్యంతరాలు ఉన్నాయి. వాటి ఏటిని కూడా అప్పుడు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా వాటి మీద ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఇటు అద్దంకి, అదే విధంగా దర్శి నియోజకవర్గంలోని ఇటు దానికి సంబంధించినటువంటి దర్శి కొన్ని మండలాలను కలుపుతూ కూడా అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవటం, అద్దంకి ఇటు దర్శికి చాలా దగ్గరగా ఉన్నప్పటికీ వాటిని అద్దంకిని తీసుకెళ్లి బాపట్లలో కలపటం, దర్శి నియోజకవర్గం ఒంగోలులో ఉండటం, అదేవిధంగా ఆ అద్దంకి ప్రజలు చాలా మంది కూడా బాపట్ల నుంచి కాదు మమ్మల్ని పాత ప్రకాశం జిల్లాలో నుంచాలి, ఒంగోలు కేంద్రంగానే మేము ఉండే విధంగా చూడాలంటూ కూడా అప్పుడున్నటువంటి లోకల్ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళటం, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో కూడా ఒక పక్క ఇప్పుడున్నటువంటి జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉన్నటువంటి వాటిని కూడా తీసుకువెళ్లి కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసి జిల్లా కేంద్రం దూరం పెంచేటువంటి ప్రయత్నం జరిగింది. దానివల్ల ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఒక పక్క మనం ఎగ్జాంపుల్ అద్దంకే చూసుకుంటే అద్దంకి నియోజకవర్గం నుంచి ఏదైతే అప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్ ఒంగోలు, ఒంగోలుకి దగ్గర దగ్గర 30-32 కిలోమీటర్లు ఉంటే వాళ్ళని తీసుకువెళ్లి బాపట్ల జిల్లాలో కలిపి బాపట్లలో పెట్టడం వల్ల ఆ డిస్టెన్స్ కూడా పెరిగింది. అదే విధంగా దానికి ఉన్నటువంటి కనెక్టివిటీ కూడా ఒంగోలుతో పోలిస్తే బాపట్లకి కనెక్టివిటీ తక్కువగా ఉంటుంది. ప్రజలకి మొదటి నుంచి కూడా చాలా సంవత్సరాలుగా ఒంగోలుకి ట్రావెల్ చేయడం అలవాటు ఉంది. వాళ్ళు ఒంగోలే కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. అలాంటిది వాళ్ళ లోకల్ గా ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను పెద్దగా పట్టించుకోకుండా వీళ్ళకి తగిన విధంగా ఆ రోజు నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళిపోయారు. దానివల్ల లోకల్లో కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. అప్పుడున్నటువంటి స్థానిక నాయకుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళినా అప్పుడు వాళ్ళు పట్టించుకోకపోవటం, ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడున్నటువంటి నాయకులంతా కూడా ప్రజలు ఈ విధంగా కోరుకుంటున్నారు, వాళ్ళు కోరుకున్న విధంగానే పరిపాలన పరంగా కూడా సులభంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగానే చేయాలంటూ కూడా ఇటు కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకురావడం, కేబినెట్ సబ్ కమిటీ కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆలోచన చేసి అదేవిధంగా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో, అనేక నియోజకవర్గాల్లో, అనేక మండలాల్లో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. వాటి సరిహద్దులకు సంబంధించి కానీ, లేకుంటే వాటి పేర్ల మార్పుకు సంబంధించి కానీ, అదేవిధంగా వాటికి సంబంధించి ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ప్రజల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కేబినెట్ సబ్ కమిటీ ఇటు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళటం, ముఖ్యమంత్రి కూడా వాటికి సంబంధించినటువంటి తగు సూచనలు చేయడం జరిగింది. కొన్ని మార్పులు చేర్పులకు సంబంధించి కూడా chandrababu నాయుడు సూచించారు. తాజాగా 3 కొత్త జిల్లాలు, 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసే విధంగా కూడా కేబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రేపు ఏదైతే 28వ తారీఖు జరగబోతున్నటువంటి కేబినెట్ ఉందో ఆ కేబినెట్ లో కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత వీటికి సంబంధించినటువంటి అధికారికంగా ప్రకటన వెలువడేటువంటి అవకాశం ఉంది.
నరేంద్ర, ఏదైతే కొత్తగా సంబంధించినటువంటి 3 జిల్లాల ఏర్పాటు తీసుకున్న తర్వాత, అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రస్తుతం ఆ 3 కొత్త జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజల స్పందన ఎలా ఉంది? వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారా లేదా కొత్త జిల్లాల పరిస్థితి ఏమంటున్నారు ప్రజలు? వాటి గురించి ఏమైనా అప్డేట్ ఉందా?
రహీం, మొదటి నుంచి కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ 3 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 జిల్లాల్లో కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తారనేటువంటి విషయం అయితే ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో కానీ అంతకు ముందు కానీ కూటమి పార్టీల ముఖ్య నాయకులు ఇచ్చినటువంటి హామీల్లో ఇవి కూడా ఒకటే. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల విజ్ఞప్తుల మేరకు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అయితే ఆ నిర్ణయం తీసుకోవడానికి ఇప్పుడు చాలా ఆలస్యమైందనే చెప్పుకోవచ్చు. అంటే వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంటారో వెంటనే అయిపోతుందని కూడా చాలా మంది ఆశించేటువంటి పరిస్థితి ఉంది. కానీ దగ్గర దగ్గర 16-17 నెలలు దాటిన తర్వాత ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అధికారికంగా నిర్ణయం రాబోతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం దానికి తగిన విధంగా ఆలోచన చేయటం, ఈ జిల్లాలని ఏర్పాటు చేసే విధంగా కూడా పూర్తి స్థాయిలో ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా ఆ జిల్లాల్లో పర్యటనలు చేసి వారికి సంబంధించినటువంటి అభిప్రాయాలను సేకరించి దానికి సంబంధించి అధికారులు కూడా కసరత్తు చేసిన తర్వాత కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవటం. ముఖ్యంగా మనం ప్రకాశం జిల్లాకే చూసుకున్నట్లయితే మార్కాపురానికి సంబంధించినటువంటి పబ్లిక్ మొదటి నుంచి కూడా ఒంగోలు రావాలంటే చాలా దూరం ట్రావెల్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇటుపక్క ఎక్కడో మూలన ఉన్నటువంటి మార్కాపురం ఎర్రగొండపాలెం నుంచి ఒంగోలు రావాలంటే వాళ్ళకి ఉదయాన్నే బయలుదేరితే మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం వచ్చి వాళ్ళు అక్కడ పడిగాపులు కాసేసరికి అప్పటికే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చి ఆ కలెక్టర్ కార్యాలయాల్లోనో లేకుంటే ఇంకో చోట పెద్ద ఎత్తున క్యూలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి ఆ సమయంలో కూడా మేము దూరం నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎర్లీగా వెళ్ళిపోవాలి. బస్సు కనెక్టివిటీ కూడా కొన్ని ప్రాంతాల మారుమూల ప్రాంతాలకి దూరంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది అంటూ కూడా ఆ సమయంలో వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గరలోని జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసే విధంగా కూడా ఇటు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా చాలా దూరం నుంచి ఇటు జిల్లా కేంద్రానికి వచ్చేటువంటి సమయంలో వాళ్ళు పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా వాళ్ళకి తెలుసు. జిల్లా కేంద్రం దగ్గరకు వస్తే దానివల్ల వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉంటుందో కూడా వాళ్ళు అవన్నీ కూడా తెలుసుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా పోలవరానికి సంబంధించి కానీ, మదనపల్లికి సంబంధించి కానీ, ఇటు పక్క ఏదైతే ప్రకాశం జిల్లాలోని ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని మార్కాపురానికి సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను పరిగణనలో తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్ళింది. కొత్తగా రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తంగా ఒక 9 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ 9 కొత్త జిల్లాల్లో ఎలాంటి మార్పులు చేర్పులు కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఆ 9 జిల్లాలని యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి ఏదైతే మిగతా జిల్లాల్లోనే ఈ మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాటికి సంబంధించి కూడా ఏ ఏ జిల్లాల్లో కొత్త జిల్లాలు ఏ ఏ నియోజకవర్గాలు అదేవిధంగా ఏ మండలాలతో ఏర్పడబోతుందనే దానికి సంబంధించి కూడా ఇంతకు ముందు మీరే చెప్పారు, మేము చూసామనంతా కూడా. అదేవిధంగా ఇక మండలాలకు సంబంధించి కానీ రెవెన్యూ డివిజన్లకు సంబంధించి కానీ వాటికి మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మొత్తం మనం తెలుసుకున్నాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారికంగా ఇటు క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ప్రకటన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. Rahim.
Right Narendra, right, thank you for update. ఏపీలో కొత్తగా ఏర్పడినటువంటి 3 జిల్లాల మీద మరింత సమాచారం మా ఏపీ రీజనల్ కోఆర్డినేటర్ మురళి మరింత సమాచారం అందిస్తారు. మురళి చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఏర్పాటు ఎప్పుడైతే ఏర్పడిందో ఇటు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఆ కొత్త జిల్లాలకు సంబంధించిన ప్రజలైతే బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి మరింత అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ బైవర్ఫికేషన్ అయిన తర్వాత, అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు చూస్తే గణనీయమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొన్ని జిల్లాలను పునర్వ్యవస్థీకరణ చేశారు. తదనంతరం జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీని ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి సర్వీస్ ఓరియంటెడ్ గా పనిచేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. సో ఈ నేపథ్యంలో సంక్లిష్టమైనటువంటి ప్రదేశాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చిత్తూరు జిల్లాలో తీసుకుంటే ప్రధానంగా మనకి రాయలసీమ ప్రాంతంలో చిత్తూరు జిల్లా అన్నిటికీ కంచుకోట, అటు సరస్వతి నిలయంగా ఉంది, అటు మెడికల్ హబ్ గా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలంటే చిత్తూరు జిల్లాలో రిమోట్ ప్రాంతాలుగా ఉన్నటువంటి మదనపల్లి, తంబలపల్లి, వాయిల్పాడు, పీలేరు ఈ 4 నియోజకవర్గాలు కూడా పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శాసనసభ్యులుగా ఉన్నారు, మాజీ అటవీ శాఖ మంత్రి.
సో నెంబర్ 2గా ysrcp లో వ్యవహరిస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా ఎక్కువ నడిచేది. సో తొలుత నుంచి కూడా chandrababu నాయుడు అలాగే రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా క్లాస్మేట్స్ గా శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీలో ఇద్దరు ఉండేవారు తిరుపతిలో. సో యూనివర్సిటీ దశ నుంచి కూడా ఒకరు చూస్తే ఒకరు కానేటువంటి ఒక పరిస్థితి ఉండేది. స్నేహితులు అయినప్పటికీ శత్రుత్వమే ఎక్కువ ఉండేది, మిత్రుల కంటే కూడా శత్రువులుగానే ఎక్కువ ఉండేవారు. కానీ ఆ ప్రాంతం రిమోట్ ఏరియాగా ఉన్నటువంటి ఒక పరిస్థితి, అభివృద్ధికి నోచుకోనటువంటి ఒక పరిస్థితి. సో తంబళ్లపల్లి, మదనపల్లి, పీలేరు, వాయల్పాడు. సో పీలేరు కాన్స్టిట్యున్సీ నుంచి గతంలో వాయల్పాడుగా ఉండేది, దాన్ని పీలేరుగా మార్చడం జరిగింది. పీలేరులో గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతానికి కిషోర్ కుమార్ రెడ్డి, వారి తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు అక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలి. సో గతంలో కండలేరు రిజర్వాయర్ నుంచి ఈ పరిసర ప్రాంతాలకంతా కూడా 4,000 కోట్ల రూపాయల మేర నిధులను నాబార్డ్ ద్వారా తీసుకొచ్చి ఈ ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చేయాలనేసి వాటర్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. సో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ముఖ్యంగా తంబల్లపల్లి పరిసర ప్రాంతాలంతా కూడా, మదనపల్లి పరిసర ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలనుకున్నారు. సో జిల్లా కేంద్రంగా దీన్ని ఏర్పాటు చేసిన తర్వాత, అంటే అన్నమయ్య జిల్లాలో మదనపల్లి ఉంటాయి. సో మదనపల్లి, పీలేరు ఇవన్నీ కూడా అన్నమయ్య జిల్లాలో ఉన్న నేపథ్యంలో సో అన్నమయ్య జిల్లా ప్రాంతాల నుంచి దాన్ని విభజన చేసి మదనపల్లి జిల్లా కేంద్రంగా తీసుకొచ్చారు. దీనికి రెవెన్యూ డివిజన్ కేంద్రంగా పీలేరుని పెట్టడం జరిగింది. గతంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ ప్రాంతంలో అంటే మదనపల్లి బీటీ కళాశాలలోనే జనగణమన పాటను కూడా గేయ రచన చేసినటువంటి ఒక పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయం. సో అక్కడ యూనివర్సిటీస్ కూడా లేనటువంటి ఒక పరిస్థితి, విద్య కానీ వైద్యానికి కానీ అందరూ తిరుపతికి రావాల్సినటువంటి ఒక పరిస్థితి. ఇవాళ అక్కడ ఒక మెడికల్ కాలేజీ, యూనివర్సిటీ, విద్యాలయాలకు నిలయంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంత వాసులందరూ కూడా chandrababu నాయుడు చిత్రపటానికి అదేవిధంగా విగ్రహానికి కూడా నిన్న రాత్రి నుంచి పాలాభిషేకాలు చేస్తూ పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు ముక్తకంఠంతో మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పాటు అవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇది పొలిటికల్ సినారియోలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవాని బ్రేక్ చేయాలని chandrababu నాయుడు ఆలోచన. సో ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే, సో మోనోపోలీగా ఉన్నటువంటి నియంతృత్వ ధోరణిలో వెళ్తున్నటువంటి పరిపాలనకు బ్రేక్ చేసి, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంట్రోల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాలంతా కూడా అభివృద్ధి కానీ అభివృద్ధి ఫలాలు పంచిన పక్షంలో అందరూ కూడా చైతన్యవంతులవుతారనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఇవాళ chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈ ప్రాంత ప్రజలు ఇంక్లూడింగ్ ysrcp కి సంబంధించినటువంటి వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడెప్పుడు ఈ జిల్లా కేంద్రంగా మారుతుందా అనేటువంటి ఆలోచనలో ఉన్న వారికి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తుండటంతో అభివృద్ధి కూడా మరింత దగ్గరగా చేరువుగా రానున్నటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది, ముఖ్యంగా మదనపల్లిలో. రహీం.
ఇక్కడ చూసుకుంటే ఈ కొత్త జిల్లాలతో పాటు కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా అంగీకారం తెలిపింది. ఇటు అనకాపల్లి జిల్లా నక్కలపల్లి, ఇటు ప్రకాశం జిల్లాలోని అద్దంకి, ఈ కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో తీసుకుంటే పీలేరు, ఇటు నంద్యాల జిల్లాలో చూసుకుంటే బనగానపల్లె, ఇటు పక్క శ్రీ సత్యసాయి జిల్లాలో వచ్చినప్పుడు మడకశిర. ఈ రెవెన్యూ డివిజన్లకు ఏర్పాటు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని తాజా అప్డేట్ ఏంటి?
ఎప్పుడైతే రెవెన్యూ డివిజన్స్ మనకి ఏర్పాటు అవుతుందో అభివృద్ధి కూడా మరింత ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అంటే గతంలో మనం చూస్తున్న మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఆఫీస్ లో ఏ విధమైనటువంటి ఫైళ్లు చోరీ చేసి ల్యాండ్ గ్రాబింగ్ జరిగిందన్నటువంటి విషయం, భూదందా జరిగిన విషయం అందరికీ తెలిసేది. ప్రపంచవ్యాప్తంగా మదనపల్లిలో జరిగినటువంటి ఒక దమనకాండ, భూముల మార్పిడి, బలవంతంగా వారి యొక్క భూములను కూడా లాక్కున్నటువంటి ఒక ప్రక్రియ, దానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా పరిష్కారం దశగా ముందుకెళ్ళింది అనేది మనకు అందరికీ తెలుసు. ఇవాళ ల్యాండ్స్ కి సంబంధించి ప్రతి ఒక్కరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెవెన్యూ సబ్ డివిజన్స్ వచ్చినప్పుడు రెవెన్యూ పరంగా పరిపాలన సౌలభ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంటే చిన్న జిల్లాల నుంచి నియోజకవర్గాలు ఎక్కువ పెరగడం, నియోజకవర్గాల నుంచి ఈ రెవెన్యూ డివిజన్స్ ద్వారా ప్రజలకు మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఇతరత్ర అంశాలు కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి కలెక్టర్ల సహాయం, అదిగా జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓ అధికారి ఆ ప్రాంతానికి రావడం. గతంలో తీసుకుంటే చిత్తూరు జిల్లా కానీ ఇప్పుడు రంపచోడవరం కానీ కొత్త జిల్లాలు ఏర్పాటైనటువంటి ప్రాంతాల్లో తీసుకుంటే కొంతమేరే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక జిల్లా కలెక్టర్ వస్తారు, జాయింట్ కలెక్టర్ వస్తారు, డిప్యూటీ కలెక్టర్ వస్తారు, అలాగే ఆర్డీఓ స్థాయి అధికారి, డిఆర్ఓ స్థాయి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ స్థాయి అధికారులు కూడా అక్కడకు రానున్నటువంటి నేపథ్యంలో రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా భూ సమస్యలు పరిష్కారం అవడానికి త్వరితగతిన పూర్తి అవ్వడానికి కూడా సాధ్యాసాధ్యాలు ఉంటాయి. సో ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి చొరవ, అలాగే pawankalyan కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మంత్రి మండలికి సంబంధించినటువంటి సబ్ కమిటీ ఏదైతే ఉందో ఈ సబ్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయానికి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇంక్లూడింగ్ ysrcp కమ్యూనిస్ట్ పార్టీలు కూడా దీనిపైన హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా మనకి పోలవరం పరిసర ప్రాంతాల్లో తీసుకుంటే, రంపచోడవరం తీసుకున్నప్పుడు అభివృద్ధి ఫలాలు ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి లక్ష్యంతో ముందడుగు వేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్ గా డెవలప్మెంట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో విజన్ 45 కి తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి ఇలాంటి ఆలోచన రావడం, దానికి ఇమీడియట్ గా కార్యరూపం దాల్చడం, త్వరితగతిన నోటిఫికేషన్ రావడంతో విద్యార్థులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రహీం,
మురళి, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దాదాపు సరే 3 అంటే కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, ఓకే. అంటే గతంలో లోకేష్ పాదయాత్రలో కొంతమంది ఈ విధంగా అడగటం జరిగింది, అనేక సార్లు ఇటు chandrababu నాయుడు దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. అప్పుడు పార్టీలో ఉన్నటువంటి అధికారంలోకి వస్తే ఈ విధంగా ఏదైతే కొత్త జిల్లాలకు ఏదైతే వాళ్ళు ప్రామిస్ చేశారో దాని ప్రకారం ముందుకు వెళ్తా ఉన్నారు. కాకపోతే దీంతో పాటు అనేక మంది కొత్త జిల్లాల ఏర్పాటుకు అడగటం కూడా జరిగింది. ఉదాహరణ తీసుకుంటే కావలి ఇలాంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి.
ఇలాగా ఈ మూడు జిల్లాలతో పాటు అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు సంబంధించినటువంటి కొత్త జిల్లాలు కావాలి అనేటువంటి అర్జీలు పెట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. ప్రధానంగా చూసుకుంటే కావలి కూడా బాగానే దాని గురించి ఉద్యమాలు కూడా జరిగినాయి. మళ్ళీ ఈ కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు కొత్తగా కావాలి అని కోరుకున్నటువంటి జిల్లా ప్రాంతవాసుల ప్రజలు వాళ్ళకి సంబంధించినటువంటి ఏమంటున్నారు, దీనికి సంబంధించి దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉందా?
అంటే కొత్త జిల్లాలు కావాలన్నటువంటి ఆలోచన, నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, వారి యొక్క కోరికలను ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి కూడా, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అశాస్త్రీయంగా చేశారనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో 11 సీట్లకు పరిమితం చేసినటువంటి ఒక పరిస్థితి. ఈవందో తను కొన్ని కొన్ని అనువైనటువంటి పేర్లు ప్రకటించినప్పటికీ కూడా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాని ప్రకటించినప్పుడు కూడా అక్కడ కూడా డిపాజిట్లు కోల్పోయినటువంటి ఒక పరిస్థితి ఉంది. సో అశాస్త్రీయంగా జరిగింది అంటే గతంలో మనం చూసుకుంటే రాష్ట్ర విభజన కూడా అశాస్త్రీయంగా జరిగిందన్నటువంటి ఆందోళన ఉవ్వెత్తున ఎగిరిచిపడినటువంటి ఒక పరిస్థితి. అంటే రాష్ట్ర విభజనే వద్దనుకున్నారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం పెద్ద స్థాయిలో పోరాటం చేసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి విధులు నిధులు సమకూర్చుకోవడంలో కానీ, అదేవిధంగా మనకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయన్నటువంటి అంశాలపైన కూడా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు, ఆగ్రహం, ఆవేశాలు కూడా కట్టలు తెంచుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24, 24 నుంచి 29 వరకు ర్యాండమ్ గా తీసుకుంటే ఎవ్రీ 5 years కి తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అశాస్త్రీయంగా జిల్లాలను విభజన చేశారు, నియోజకవర్గాలను కూడా ఎక్కడ పడితే అక్కడ కలిపారనేటువంటి ఆరోపణలు కూడా ఎక్కువైనటువంటి నేపథ్యం. అంటే గతంలో తీసుకుంటే ఇప్పుడు ఒక సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ డిస్కషన్స్ నేపథ్యంలో కొన్ని జిల్లాలను స్టాండర్డైజ్ చేసినప్పటికీ మరికొన్ని జిల్లాలను మార్పు చేసినటువంటి ఒక పరిస్థితి, రెవెన్యూ డివిజన్లను మార్పు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి, కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వారి యొక్క రిక్వెస్ట్ అనేది రైజ్ చేస్తున్నప్పటికీ కూడా మారుతున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి అయితే దృఢంగా ఉన్నారు. వారి కోరికలను కూడా పరిశీలనలోకి తీసుకొని, పరిగణలోకి తీసుకొని సాధ్యాసాధ్యాలు ఎంతవరకు చేయడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో రెండు అంశాలు ఉంటాయి రహీం. తొలుత తీసుకుంటే అభివృద్ధి, రెండవది తీసుకుంటే జనాభా ప్రాతిపదికన, మూడవది తీసుకుంటే రేపు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు మనకున్నటువంటి 175 నియోజకవర్గాలతో పాటు మరో అదనంగా 50 నియోజకవర్గాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఏ విధంగా మెటీరియలైజ్ చేసుకోవాలా, హద్దులు ఏ నియోజకవర్గం ఏ మండలానికి ఎక్కడికి రావాలా, క్యాస్ట్ కమ్యూనిటీ రిలీజన్ కి సంబంధించినటువంటి ఈక్వేషన్స్. సో ఇప్పటికే నార్దర్న్ స్టేట్స్ అంటే ఉత్తరాది ప్రాంతాల్లో ఉన్న వారికి ఎంపీ సీట్లు పెరిగినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పదే పదే చెప్పారు మనం కుటుంబ నియంత్రణ చేసుకోవాలని. కుటుంబ నియంత్రణ చేసుకున్న తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో సౌత్ ఇండియాకి జనాభా తగ్గిపోయింది, బాగా తగ్గినటువంటి ఒక పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎంపీ సీట్లు కూడా తగ్గుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ వీటిపైన అంటే కాన్స్టిట్యుయెన్సీస్ కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాల పట్ల కూడా కొద్దిగా ఆచితూచి సైంటిఫిక్ రీజన్స్, అలాగే మేధావి వర్గం నుంచి కూడా పలు సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ముందడుగు వేసేటువంటి ఒక ప్రక్రియ కనిపిస్తుంది. సో డిమాండ్స్ చాలా ప్రాంతాల్లో నుంచి ఉంది, కానీ దాన్ని నెగటివిటీకి మారే లోపు దాన్ని పాజిటివ్ గా కన్వర్ట్ చేసుకునేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి ఉన్నారు. వారి రిక్వెస్ట్లు ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి కూడా మాకు జిల్లా ఏర్పాటు చేయండి అని చెప్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా సో వారి యొక్క రిక్వెస్ట్ ని కూడా పునఃపరిశీలన చేసి పునఃసమీక్ష చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. రహీం.
మీరు చెప్పినట్టుగానే ఏదైతే chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో దూసుకెళ్ళటానికి అభివృద్ధికి నోచుకొని ఇన్నాళ్ళు అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతాలను కూడా కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజల స్థితిగతులు మారతాయని మీరు అంటున్నారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం అశాస్త్రీయంగా జిల్లాలను విడగొట్టారు. దాంతోపాటు రేపు భవిష్యత్తులో రాబోయేటువంటి ఎన్నికలలో సామాజిక వర్గాల వారిగా వాళ్ళంటూ కొంత కోటరీ ఏర్పాటు చేసుకునే ప్రాంతాల్లో ఓట్లు పడే విధంగా వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించే విధంగానే నియోజకవర్గాల విభజన జరిగింది, జిల్లాల విభజన జరిగింది అనేటువంటి పరిస్థితులు గతంలో జరిగినాయి మీరు చెప్తున్నారు. Okay, right, thank you for update.